నేను మీకు ఒకటి చెప్పనా? ఈ లోకం యేసుక్రీస్తును ద్వేషిస్తుంది. మీరు చెప్పొచ్చు, అయ్యో అలా ఏమీ లేదు, ఈ లోకం యేసుక్రీస్తును ద్వేషించడం లేదు అని. My friend, ఈ లోకం యేసుక్రీస్తును ద్వేషిస్తుంది. నేను ఈ మాట అన్నప్పుడు నేను ఎలా ఎందుకంటున్నానో చాలా మందికి అర్థం కాకపోవచ్చు. నా ప్రియులారా, ఒక మాట చెప్పనివ్వండి. ఈ లోకం శిశువుగా ఉన్న యేసును చూసినప్పుడు ద్వేషించదు. ఆల్రెడీ క్రిస్మస్ జరిగిపోయింది కదా, పశువుల తొట్టులో ఉన్న ఆ శిశువును అందరూ ప్రేమిస్తారు. ఈ లోకం శిశువుగా ఉన్న యేసును చూచి ద్వేషించదు. బహుశా కొద్దిమంది మాత్రమే కావచ్చు ఆ సంబరాల గుంపులో మునిగిపోయి ఆ పశువుల తొట్టు చుట్టూ నాట్యం చేస్తుంటారు. ఇంకా వ్యాపారులు అయితే ఈ క్రిస్మస్ సీజన్లో లక్షల కోట్లు కూడా సంపాదించిన వాళ్ళు ఉంటారు. ఇవి తప్ప వారికి ఆ శిశువుగా ఉన్న యేసు కోసం వారికి అవసరం లేదు. నేను మీకు ఇంకొక విషయం చెప్పబోతున్నాను. ఈ లోకం రోగులను స్వస్థపరచడానికి అనేక మందికి ఆహారం పెట్టిన యేసును చూచి ద్వేషించడం లేదు, ద్వేషించదు. ఈ లోకం యేసును అసలు అందుకు ద్వేషించదు. అందుకు కారణం అది కాదు. నీకు తెలిసింది అంతవరకే అయితే ఈ లోకం నిజంగా ఆయనను ద్వేషించలేదని నువ్వు అనుకోవచ్చు. అసలు ఈ లోకం యేసును ఎందుకు ద్వేషిస్తుందో నీకు తెలుసా? యేసు ఏమని చెప్పాడు? నేను అపవాది యొక్క క్రియలను నాశనం చేయడానికే వచ్చాను అని. That's why my dear friend, the world hates Jesus. యేసుక్రీస్తు ఈ లోకాన్ని పట్టి పీడిస్తున్న సాతాను యొక్క క్రియలను లయం చేయడానికే వచ్చాడు. ఏంటా క్రియలు అంటే లిక్కర్, అబార్షన్స్, పోర్నోగ్రఫీ, గర్వం, వర్ణ వివక్ష, అలాగే దురాశ. యేసుక్రీస్తు ఇలాంటి వాటన్నిటికీ వ్యతిరేకంగా నిలబడటానికే వచ్చాడు. కానీ ఈ లోకం వాటికి మద్దతుగా నిలిచింది.